నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశి మాట్లాడుకుంటున్నాము, అదే శ్రవణం చేసుకుంటున్నాము. ఈ శ్రవణం చేసుకుంటూ అంటే శ్రవణం చేసుకోవటంలో పాటు ఆయన ఏం చెప్తాడు అంటే మననం చేసుకోవాలి. మననం చేసిన తర్వాత ఆ ధ్యాసలో ఉండాలి, నిధిధ్యాస. అప్పుడు ఏంటి సాక్షాత్కారం అంటాడు. సాక్షాత్కారం అంటే ఏం లేదు, మనం ఏంటి అనేటువంటి విషయం మనకు అవగాహన రావడమే సాక్షాత్కారం. అప్పుడు ఏం చేస్తాం మనం? సాక్షాత్కారం కనుక మనకు కలిగితే ఈ ప్రపంచంలో జరుగుతున్న ప్రతిదీ కూడా మాయ, లేదంటే మిథ్య, లేదు ప్రారబ్ధ నాటకంగా చూస్తూ దానికంత విలువ ఇవ్వకుండా చేసే పనంతా పర్ఫెక్ట్గా భగవత్తత్వం శరీరం ద్వారా వ్యక్తమవుతుందని అనుకుంటూ లోపల ప్ర పర ప్రత్యేగాత్మతోటి కనెక్ట్ అయి ఉండడం జరుగుతుంది. ప్రత్యేగాత్మ అంటే ఏమీ లేదు, నిరాకారమైనటువంటి జ్ఞానం, నిరాకారమైనటువంటి భగవత్తత్వం, దాంతో ఉండడం ఎప్పుడైతే జరుగుతూ ఉంటుందో అది అంటే దానికి సంబంధించినటువంటి విచారణంతా ఆ మహానుభావుడు అనుభవంలోకి తెచ్చుకొని ఎన్నో పుస్తకాలు చదివి దానికి వీళ్ళేం రూప పేరు పెట్టారంటే అద్వైత వేదాంతం అని పెట్టారు. అద్వైతం అంటే ఏమీ లేదు, ఉన్నదంతా ఏకం, అనేకంగా కనిపిస్తున్నదంతా మన దృష్టి. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు చెప్పాల్సిన పెద్ద సాధన కూడా ఏం లేదు. మన దృష్టిని కనుక మార్చుకుంటే అనేకంలో నుంచి మనం ఏకంలో బయటపడ వచ్చేస్తాము. మరి ఎందుకు ఈ దృష్టి మార్చుకోలేకపోతున్నాము అంటే దానికి మన మనస్సు మనకు నిశ్చలంగా లేదు, మన మనస్సు మన చేతిలో లేదు అంటారు. అందుకని ఆ మహానుభావులు మళ్ళీ ఇదే ఉపనిషత్తుల్లో ఒక కర్మకాండను రూపొందించారు. ఏం చెప్పారు అందులోని? ముందు నీ మనసును శుద్ధి చేసుకో, నిష్కామ కర్మ చెయ్యి, నీ మనసు శుద్ధయ్యి ఒక విషయం మీద నిలబడడం అలవాటైపోతుంది. ఆ తర్వాత ఒక తత్వం ఏదో ఉంది, భగవతత్వం లేదా భగవంతుడో నామమో రూపమో ఏదో ఒకటి పట్టుకొని ఒక దాని మీద మనసు నిలపటం మొదలుపెట్టు, అప్పుడు భక్తి అవుతుంది. ఎప్పుడైతే భక్తి అవుతుందో ఒకే విషయం మీద నీకు నిలబడడం అలవాటు అవుతుంది. ఎప్పుడైతే ఒకే విషయం మీద నిలబడడం అలవాటైపోతుందో, ఎందుకంటే మనసు శుద్ధయింది నిష్కామ కర్మతోటి ఫలితం ఆశించకుండా పనిచేయడం వల్ల ఒకే విషయం మీద మనసు పెట్టి పూజ పునస్కారము ఏమంటారు దానాలు ధర్మాలు చేయడం వల్ల ఒక భక్తి కలుగుతుంది. ఈ రెండు ఎప్పుడైతే కలుగుతాయో అప్పుడు నువ్వు కొంత అంటే యోగం, యోగం అంటే ఏంటి ధ్యానం. ఎప్పుడైతే ఆ స్థితిని కొంచెం కొద్దో గొప్పలో ధ్యానంలో కూడా ఒక క్షణము అరక్షణము నీ నాదికి అంటే శరీరానికి సంబంధించిన విషయాలు, ప్రపంచానికి సంబంధించిన విషయాలు ఎప్పుడైతే మర్చిపోతావో, నేను అనేటువంటి భావం అంటే పరమాత్మ భావంతో ఎప్పుడైతే నువ్వు కొంచెం గొప్ప అర్థం చేసుకుంటావో అప్పుడు నువ్వు జ్ఞానం అంటే ఏంటి అనేటువంటి జ్ఞాన దృష్టికి ప్రయాణం మొదలు పెడతావు. అంటే ఏంటి అంటే అల్టిమేట్ ఏంది, అల్టిమేట్ అద్వైత వేదాంతం అనేది జ్ఞానానికి సంబంధించింది. బుద్ధి విచారణతోటి శ్రవణం చేసి మననం చేసి నిధిధ్యాసతోటి విషయాన్ని గ్రహించుకోవాల్సింది. కానీ అలా మనసు నిలబడడానికి కావాల్సినటువంటి సాధన అయితే ఇది ఇట్లనే కర్మయోగం, భక్తి యోగం, ఆ తర్వాత యోగం. యోగం అంటే ఏంటి ధ్యానం, అవన్నీ వచ్చేసిన తర్వాత నిలబడుతుంది అని చెప్తూ అసలు సత్యం అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని ఈ పంచదశ పుస్తకంలో ఆయన వివరణ చేయడం జరిగింది.
ఏం ఏం చెప్పారు ఆయన? పంచద ఇది మొత్తం వీళ్ళందరూ కూడా శంకరాచార్య గారి శిష్యులే. శంకరాచార్య గారు గురువు గారు గౌడపాదాచార్యులు, ఇంకా సారీ గోవిందాచార్యులు గారు, గోవిందాచార్యులు గారు గురువు గారు గౌడపాదాచార్యులు గారు, తర్వాత శంకరాచార్య గారు, తర్వాత ఆయనకు సంబంధించిన పద్మపాదుడు వాళ్ళ శిష్యులు చాలామంది ఉన్నారు. తర్వాత ఇంకా ప్రా ప్రాప్తి చేసిన వాళ్ళు ఎవరంటే మనం ఆ శంకర అదేంటి ఆ శంకరుడి సినిమా ఒకటి వచ్చింది కదా, అందులో ఒక రోల్ ఉంటుంది. అతని పేరు ఏంటంటే సురేంద్రాచార్యులు అనమాట. వీళ్ళందరూ కలిపి అంటే సబ్ వాళ్ళ యొక్క ఆలోచనని వాళ్ళ యొక్క అనుభవాన్ని రాయడం జరిగింది. అట్లాగే ఈ మహానుభావుడు కూడా ఈ పంచదశని ఆ ఉద్దేశంతో రాశారు. ఇందులో ఏం చెప్తారు? ఆ తత్వం అంటే తత్ ఫస్ట్ చాప్టర్ ఏం చెప్పారు? వివేక పంచకం, రెండోది జ్ఞాప దీపక పంచకం, మూడోది ఆనంద పంచకం. వివేక పంచకంలో ఏం చెప్పింది? నీ వివేకాన్ని ఉపయోగించి సత్యం ఏది అసత్యం అసత్యం ఏది అనేటువంటి విడదీసి చూసుకో. ప్ర పర భగవతత్వం వ్యక్తమైనట్టుగా ఎట్లా కనపడుతుంది? పంచభూతాలతో కనపడడం జరుగుతుంది, అది తెలుస్తున్నది నీ పంచకోశాలైనటువంటి నీ జీవత్వానికి. తర్వాత ద్వైతం అంటున్నావు, ఎక్కడో ఎవరో ఏదో సృష్టించి పెట్టున్నారంటున్నావు, కానీ నీకు కనపడుతున్నవన్నీ ద్వైత విశేషాలు. కాకపోతే నువ్వు అద్వైత సృష్టితో కనుక చూస్తే ఉన్నదంతా ఒకటైనటువంటి విషయం నీకు అవగాహనకు వస్తుంది. తర్వాత ఇంకొకటి ఏంటి? మహావాక్య వివేకం చెప్పారు. మహావాక్య వివేకం వివేకం అంటే ఏంటి? పంచ మన వేదాల్లో నాలుగు ఉపనిషత్తుల్లో నుంచి ఒక్కొక్క వాక్యం తీసుకొని ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి అని చెబుతూ ఉన్నదంతా ఒకటైనటువంటి భావాన్ని ఫస్ట్ చాప్టర్లో చెప్పారు. తర్వాత రెండోది ఏం చెప్పారు? దీప పంచకం అంటే జ్ఞాన పంచకం. మరి ఈ విషయాన్ని నువ్వు ఎలా గ్రహించగలుగుతావు అంటే నీ జ్ఞానాన్ని ఉపయోగించే. అంటే ఏంది? ఉండడం ఉన్నది, అది స్ఫురిస్తున్నది. ఎవరికి స్ఫురిస్తున్నది? ఆ స్ఫురణని జ్ఞానం అంటాడు. ఆ స్ఫురించేటువంటి విషయం ఏంటి, ఎందుకు స్ఫురిస్తున్నది అనే దాని గురించి చెప్తూ స్ఫురణ ఎట్లా, దానికి ఐదు చాప్టర్లు చెప్పారు. ఒక మొట్టమొదటి ఏంటి? చిత్రదీప ప్రకరణం, తృప్తి దీప ప్రకరణం, తర్వాత కూటస్థ దీప ప్రకరణం, నాటక దీప ప్రకరణం, ధ్యాన దీప ప్రకరణం అంటారు. అంటే ఏంటి ఆయన చెప్పదలుచుకుంది వీటిలో కూడా ఇదంతా కూడా పరమాత్మతత్వంలో వ్యక్తమైన విషయం తప్ప అవ్యక్తం అవ్యక్తం కాని దాని శక్తిలో నుంచి వ్యక్తమైంది. దానికి అవ్యక్తమైనట్టుగా కనపడటానికి కారణం ఏదంటే కొద్దిగా గొప్ప ఆ మాయ ఉన్నది. అందుకని ఇదంతా మాయ అనేటువంటి విషయం నువ్వు గ్రహించినప్పుడు ఇదంతా నీకు నాటకంగా కనపడుతుంది. అప్పుడు నీకు తెలిసేదేంటి? ఉన్నదంతా ఒకటే వెలుగు. వెలుగు అంటే కాంతి, కాంతి అంటే జ్ఞానం, అది తప్ప అదే ప్రజ్ఞానం, అది తప్ప ఇంకోటి ఏం లేదు. ఆ వెలుగు ఆ ఒక్క చోటే లేదు, అందరి దగ్గర ఉంది, మన దగ్గర కూడా ఉంది. కాకపోతే మనం గుర్తించలేకపోతున్నాము. మనం గుర్తించాలి అంటే నువ్వు చేయాల్సిన పని ఏంటి? ఈ జీవత్వాన్ని ప్ర ప్రపంచాన్ని అదంతా కూడా ఒక నాటకంగా భావిస్తూ వినోదాత్మకంగా చూస్తూ హాయిగా నీలో నువ్వు ఉండడం కనుక చేసావు అంటే అది అది స్ఫురించటం అవుతుంది, అది జ్ఞానం అవుతుంది అంటాడు. మూడో టాపిక్ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది ఏంటి? ఆనంద పంచకం. ఈ ఆనంద పంచకంలో ఫస్ట్ బ్రహ్మానందం గురించి చెప్పారు, రెండు ఆత్మానందం గురించి చెప్పారు. ఇప్పుడు మనం అద్వైత ఆనందం గురించి మాట్లాడుకుంటున్నాం. ఇంకా అల్టిమేట్ ఈ ఆనందాల గురించి కూడా ఎంతసేపు చెప్పినా ఆ మహానుభావులు వాళ్ళ మేధాశక్తి, వాళ్ళ ఆలోచన విధానము, వాళ్ళ విశ్లేషణ, అంటే ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా వీటిని అర్థం చేసుకున్న తర్వాత ముందు అసలు అక్కడ దేవుడి విషయం ఉన్నదా లేదా అని పక్కన పెట్టేస్తే అసలు ఎంత వాళ్ళు ప్రాక్టీస్ చేశారు, ఎంత చెప్పారు అనిపిస్తుంది. వాళ్ళు అసత్యం చెప్పుండొచ్చు, ఎక్కడో ఒక స్వర్గం ఉంది, ఆ స్వర్గానికి మనకి ఇక్కడ ఇట్లా మమ్మల్ని వచ్చి ఒక విమానంలో కూర్చోబెట్టుకుని మమ్మల్ని అక్కడికి తీసుకెళ్లారు, అందరు అక్కడ దేవతలు ఉన్నారు, మమ్మల్ని ఇన్వైట్ చేశారు, ఇటువంటి పిచ్చి పనులు పిచ్చి మాటలు వాళ్ళు ఏం చెప్పలా. అల్టిమేట్ ఏం చెప్పారు, నువ్వే నీ దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక ఆధారం ఏంటంటే నీ మనసు. ఈ మనసు కనుక నిశ్చలమై ఏ సంకల్ప వికల్పాలు చేయకుండా నిర్వికల్ప స్థితిలో కనుక ఉంటే నువ్వే ప్రత్యేగాత్మ. అంటే ఇదంతా నువ్వు సృష్టించుకొని పెట్టుకొని ఇదంతా నాది నాది సత్యం అనుకుంటూ బాధపడుతున్నావు తప్ప ఇంకొకటి లేదు అని చెప్తూ బ్రహ్మానందంలో ఉండాలి అంటే ఏంటి, బ్రహ్మ ఇప్పుడు ఇవన్నీ ఎలా తగిలించుకున్నావో అట్లా బ్రహ్మం యొక్క ఆలోచనని గట్టిగా పట్టుకొని పట్టుకొని ఆత్మ అంటే ఏంటి, మళ్ళీ జ్ఞానం ఆత్మ నిరాకారం అంతా ఒకటే. అటువంటి నిరాకార స్థితిలో కనుక నువ్వు వచ్చావు అంటే ఉన్నదంతా ఆనందమేనని చెప్తూ అద్వైత ఆనందం ఇప్పుడు నాలుగైదు టాపిక్లు మాట్లాడుకుంటున్నాము. ఈరోజు చెప్పింది ఏంటి అంటే ఆ మహానుభావుడు ఈరోజు అర్థమైంది ఏంటంటే, ఈరోజు శ్రవణంలో మనల్లో మననంలో వచ్చిన విషయం ఏంటంటే, సృష్టికర్త సృష్టి చేశాడు అనుకుంటున్నాము. ఆ చేసిన సృష్టికర్త సృష్టి గురించి ఏమన్నా భయపడుతున్నాడా? భయపడుతున్నాడా? భయపడటం కదా. మరి ఎందుకు ఆయన సృష్టి చేసి గమ్మున కూర్చొని ఉన్నాడు? మరి అదే సృష్టి చేసుకున్న మనం ఎందుకు మనం భయపడుతున్నాము? దీనికి కారణం ఆయన ఏం చెప్తాడంటే, ఆ సృష్టికర్తలో దాలో సృష్టి వ్యక్తమైనటువంటి దాంట్లో అది అసత్యం అని ఆ సృష్టికర్తకు అవగాహన ఉంది. మనకేంటి, మనకు అవగాహన లేదు. మనమేమనుకుంటున్నాము, ఈ కనపడుతున్నదంతానే సత్యం అని మనం బలహీన బలహీనులము, తర్వాత నేను జీవుణ్ణి, నేను ఈ పని చేయకుండా ఉండలేను, నా ప్రారబ్ధం, నా జిగి నా నా ఏమంటారు దాన్ని, నా గీత, నా రాత అనేటువంటి ఒక లిమిటెడ్ ఏరియాలో ఉన్నాం. ఈ మహానుభావులు ఎప్పుడూ Paramaartham అదేమేమంటారు, ప్రారబ్ధం ఉన్నది కాదని వాళ్ళు ఏమనరు. కాకపోతే ఏంటంటే నేను బలహీనుణ్ణి, నేను నేను ఇంతే నేనంతే అని అనుకోవద్దంటాడు. ఎందుకు? పరిపూర్ణమైనటువంటి స్థితిలో నుంచి పూర్ణ పరిపూర్ణమైనటువంటి పరమాత్మ తత్వంలో నుంచి మనం వచ్చున్నాము. మనం అప్పుడు అపరిపూర్ణులం ఎలా అవుతాము? మనం కూడా పరిపూర్ణులమే. మరి మరి పరి పరిపూర్ణులం అనే విషయం మనం ఏం చేయాలి? నువ్వు ఏమీ చేయక్కర్లేదు, ఏం చేయాలి, నువ్వు గుర్తించు చాలు అంటాడు. అంటే ఏంటి, నువ్వు కనుక్కో. నువ్వు కనుక్కోవాలంటే ఏం చేయాలి, మళ్ళీ నువ్వు వెనక్కి వెళ్ళి నీ మనసును పద్ధతిగా పెట్టుకోవాలిగా, నిశ్చలం చేసుకోవాలి కదా. అది నువ్వు ఒక్కసారి రికగ్నైజ్ చేసావంటే నువ్వే పరమాత్మ తత్వాన్ని అని తెలిసిపోతుంది అంతే అనేటువంటి విషయం నీకు అవగాహనకు వస్తుంది తప్ప ఇంకొకటి లేదు అని అనే విషయం చెప్తూ అంటే ఇంకేమంటాడు, అది ఇదంతా ఈ ద్వైతం అంటే అంతా ఏంటి, ఎదురుగా కనపడుతున్నదంతా ద్వైతం. ఎట్లా అది ద్వైతమైంది? వ్యక్తమైనటువంటి పరమాత్మతత్వం నామం రూపం అంటాడు. నామం అంటే ఏంటి, ఒక ఆలోచన. ఒక ఆలోచనతో మనం ఆగిపోతామా ఏ విషయానికైనా? ఒక కారు కొనుక్కున్నాము చాలదా? ఆహా ఆగము. ఎందుకంటే మళ్ళీ ఇంకేదైనా మనకు నాలుగు రూపాయలు ఎక్కువ కనపడ్డాయి అనుకో, వాళ్ళు ఏదో వేరే కారు కొన్నారు కదా, దాంట్లో మనం వెళ్ళ ఎందుకు వెళ్ళకూడదు అంటారు. మీరు అది విన్నారో లేదో నాకు తెలియదు కానీ ఆయన బాగా రిచెస్ట్ పర్సన్, మన అమెరికాలో కంప్యూటర్స్ తయారు చేసి అతను చనిపోతూ లాస్ట్లో చెప్తాడు, వంద డాలర్ల కారైనా లక్ష డాలర్ల కారైనా పోయేటప్పుడు ఏమి తెలియదు, కాకపోతే కొన్నప్పుడు ఎవరన్నా చూసినప్పుడే అవగాహన వస్తుంది తప్ప అవేమి తెలియదు అంటాడు. మరి కానీ దానికోసం మనం ఎందుకు ఎంత శక్తిని పెట్టి పరుగులు పెడుతున్నాము? అంటే ఏంటి, ప్రపంచంలో నాకు వచ్చే పేరు, నా ప్రతిష్ట, ప్రపంచాన్ని మార్చాలి, ఇదంతా కూడా ఈ ప్రపంచం కూడా భగవతత్వంలో భాగమే, పరమాత్మ తత్వమే. ఇక్కడ ఒకళ్ళు మార్చటము ఒకళ్ళు చేయడము ఏం లేదు, జరిగిపోతూ ఉంటుంది అంతే అనేటువంటి విధంగా మనస్సుని పద్ధతి పెట్టుకోవాలి అని అంటాడనమాట. అంటే ఏంటి, నేను జీవుణ్ణి జీవుణ్ణి అనుకుంటే నువ్వు నువ్వు బేస్లో ఉంటావు, నువ్వు జీవుడు కాదు, నువ్వు దైవత్వమే. నీ దగ్గర ఉన్న దైవత్వాన్ని నువ్వు గుర్తించాలి. నువ్వు గుర్తించాలి అంటే దేన్ని ఆధారంగా చేసుకొని గుర్తించాలి? జ్ఞానంతో గుర్తించాలి. జ్ఞానం గుర్తు జ్ఞానంతో జ్ఞానాన్ని గుర్తించాలి. నీలో ఉన్నది జ్ఞానమే, లేకపోతే నీకు అసలు భగవంతుడి ఆలోచన ఎందుకు వస్తున్నది? కాకపోతే నేను భగవంతున్నాను ఇరవై నాలుగు గంటలు అనుకోవడం జరుగుతుందా? దాన్ని దాని ప్రకారం మనం నడవడం జరుగుతుందా? జరగడల్లా. కాకపోతే కొద్దో గొప్ప తెలుస్తోంది, అందులో నుంచి వెళ్ళడము రావడం జరుగుతుంది, అది కూడా మంచిదేనంటాడు. కాకపోతే నీకు ఆ భావం ఉండాలి కదా, ఆ భావం పెట్టుకోమంటాడు. అంటే ఏకత్వంలో నుంచి అనేకత్వం వచ్చింది, అనేకత్వమే ద్వైతం. నువ్వు ఇప్పుడు ఏం చేయాలి? ఈ ద్వైతాన్ని ఏకత్వంలో నుంచి చూడగలగాలి అంటాడు. అంతకంటే ఇంకా వేరే ఏం చెప్పడంటే ఏంటి, జరుగుతున్నది చూస్తున్నది అంతా కూడా పరమాత్మతత్వంలో భాగం తప్ప కాదు అనేటువంటి విషయం నీ మనసులో చూస్తూ ద్వైతంగా పనిచేయాల్సిందే కదా. ఇప్పుడు వంట చేయాలి, దేవుడు వచ్చి చేస్తాడంటే ఎట్లా జరుగుతుంది? ఎవరికి ఏది ఇష్టమో అది చేయాల్సిన అవసరం వచ్చిందనుకో, అప్పుడు అదంతా ద్వైతమేగా. కానీ ఈ జరుగుతున్న పని పరమాత్మతత్వం పని అనేటువంటి ఒక భావనలో ఉండగలగడం ఉండాలి అంటాడనమాట. ఆ తర్వాత ఇంకేం చెప్తాడు, అంటే ప్రతిదీ పరమాత్మంగా చూడమంటాడు. తర్వాత ఇంకోటి ఏం చెప్తాడంటే బ్రహ్మం అంటాడు. అంటే ఏంటి, అంతా బ్రహ్మమే అంటాడు. అసలు బ్రహ్మం అంటే అర్థమైంది అని అడుగుతాడు. ఏంటి అసలు బ్రహ్మం అంటే అర్థం? మనం అంటుంటాం కదా బ్రహ్మం, బ్రాహ్మణ్, పరమాత్మ, భగవాన్, ఆ తర్వాత ఇట్లా ఇన్ని పదాలతో మనం చెప్తూ ఉంటాం. బ్రహ్మం అంటే ఏం లేదు, సత్ చిత్ ఆనందమే బ్రహ్మం అంటాడు. సత్ అంటే ఏంటి? ఉండడం అనేది ఉన్నది, అది మన స్ఫురణకున్నది. స్ఫురణ అంటే మన జ్ఞానంకున్నది. ఈ రెండు ఒకటే కదా అనేటువంటి విషయం అవసరం వచ్చినప్పుడు ఆనందం అంటాడు. అంటే ఏంటి మళ్ళీ ఇప్పుడు మూడు ఎవరు? ఉండడం, తెలియడం, దానికి వచ్చే ఫలితం మూడు ఆనందమే. అంటే త్రిపుటి అంటాం. త్రిపుటి అంటే ఏంటి? ఆలోచిస్తున్నది మనమే, చేస్తున్నది మనమే, దానికి తర్వాత వచ్చేటువంటి ఫలితం కూడా మనమే. అంటే ఈ మూడు మళ్ళీ ఏంటి? పరమాత్మతత్వంగా వ్యక్తమైనవి. అవ్యక్తంగా ఉన్నది శక్తి, వ్యక్తమై మేనిఫెస్ట్ అయింది మనదు అంటాడనమాట. కానీ అల్టిమేట్ మళ్ళీ ఏం చెప్తాడు? సర్వం కల్విదం బ్రహ్మ, అంటే ఉన్నదంతా కూడా ఒక బ్రహ్మ పదార్థంలో నుంచి వచ్చిందే తప్ప సపరేట్గా వచ్చింది కాదు అంటాడు. తర్వాత ఇందాక అనుకుంటుంటే ఇప్పుడు మనం దాన్ని ఏమంటాము, బ్రహ్మమనేమో మనం ఇప్పుడు వేదాంతంలో అంటారు. వేదాంతం అంటే జ్ఞానం. అంటే ఏంటి? ఉపనిషత్తుల్లో కర్మకాండ చెప్పారు, పూర్వమీమాంస, తర్వాత ఉత్తర మీమాంస అంటే ఏమో సబ్జెక్టు జ్ఞానం గురించి చెప్పున్నాడు. అందులో కర్మకాండ ఏం చెప్పాడు? కర్మకాండ చెప్పింది ఏంది? నువ్వు నిష్కామ కర్మ చేస్తేనో, లేకపోతే నువ్వు భక్తితో ఉంటేనో, లేకపోతే నువ్వు దాన ధర్మాలు చేస్తేనో, నువ్వు ధ్యానం చేస్తేనో పరమాత్మలోకి నీకు మర్జ్ అవుతుంది, కలుస్తుంది, ఇవన్నీ అయ్యే పని కాదు. అవన్నీ ఎందుకు? నువ్వు సత్యం కనుక్కోవడం మాత్రమే ఉపయోగపడతాయి అని కర్మకాండ చెప్పారు. ఆ కర్మకాండలో భగవాన్ అంటే దాన్ని ఏమంటారు, దేవుడికి పూజకి చేస్తూ భగవాన్ భగవాన్ అంటాం కదా. భగవాన్ అంటే భక్తికి సంబంధించిన భావాన్ని భగవాన్ అని పిలుస్తారు. భగవాన్ అన్నా, పరమాత్మ అన్నా, బ్రాహ్మణ్ అన్నా, భూమా అన్నా, అబ్సల్యూట్ అన్నా, సూపర్ కాన్షియస్నెస్ అన్నా, చైతన్యం అన్నా అంతా ఒకటే. ఇన్ని ఇన్ని పదాలు లేవు, అంతా పదాల గారడి. ఎవరు ఏ సాధన చేస్తే ఆ సాధన పేరు పెట్టారు. ఒక ఉపనిషత్తులో సత్ అనే పదమే వాడారు, ఇంకో ఉపనిషత్తులో చిత్ అనే పదమే వాడారు, ఇంకో ఉపనిషత్తులో ఏంటి ఈ మూడు కలిపి సచ్చిత్ ఆనందం అని వాడారు. అంటే ఏంటి, ఒక్కొక్క ఉపనిషత్తులో ఉన్నటువంటి తీసుకున్నది దాన్ని చిన్నగా వాళ్ళ వాళ్ళ ఆలోచనతో డెవలప్ చేసుకుంటూ చివరికి ఒక ఒక సిద్ధాంతాన్ని రూపొందించి ఆ సిద్ధాంతానికి సాధన ఎట్లా చేయాలో కూడా పాపం చెప్పారన్నమాట మహానుభావులు వాళ్ళు ప్రాక్టీస్ చేసి. అట్లాగే ఇప్పుడు పరమాత్మ అంటాం కదా, మళ్ళీ పరమాత్మ అంటే అర్థం ఏంటి, ఎవరైతే యోగం చేస్తారో వాళ్ళు పరమాత్మ. అంటే ధ్యానానికి సంబంధించిన దాన్ని యోగం అంటారు. ఆ దానికి సంబంధించినటువంటి పేరు పరమాత్మ. పరమాత్మ అని వాళ్ళు ఆ పేరు వాడతారు. పరమాత్మ అన్న భాగం అబ్సల్యూట్ అంటే నిరాకారమైనటువంటిది, తుది లేదు, మొదలు లేదు, అంతము లేదంటారు. తర్వాత ఇంకా ఏం చెప్తారు, ఇది ఉండడం అనేది ఉన్నది, అది నీ స్ఫురణకున్నది, అది నీకు ఎట్లా తెలుస్తుంది, అది ఎట్లా వ్యక్తమైంది, వ్యక్తమైంది ఎట్లా అయింది అంటే ఇప్పుడు ఆకాశం ఉంది కదా, ఆకాశం అంటే ఖాళీ, ఆకాశంలో వచ్చినటువంటి అవకాశం. ఇప్పుడు ఈ ఆకాశం ఖాళీ కదా, ఈ ఆకాశం లేకపోయినా ఈ సత్తుచిత్త ఆనందం అనేటువంటి స్థితి ఉంది అంటాడు. మనకి కంటికి కనపడుతున్నది ఏంటి, ఆకాశం ఒకటే మనకు కనపడుతుంది. తర్వాత ఇంకోటి ఏంటి, ఈ పరమాత్మ తత్వం అనే దానికి మార్పు లేదన్నాం కదా, మారుతుండేదంతా విశేషాలు వెళ్ళిపోయేవంటాడు. ఏమేమి మారుతూ ఉన్నాయి, పరమాత్మ తత్వంలో నుంచి వ్యక్తమైంది ఏంటి, ఆకాశం అనుకుంటున్నాం కదా, తర్వాత త్రిగుణాలు అనుకుంటున్నాం కదా, ఆ త్రిగుణాలతో పాటు ఆకా ఏమంటే స్పేస్ వచ్చేసి, అంటే ఒక ఖాళీ ఉంటేనే కదా ఏదైనా వస్తుంది. ఆ ఖాళీ తర్వాత ఏమొచ్చింది, కాలం వచ్చింది కదా, కాలం తర్వాత ఏమొచ్చింది, ఒక వస్తువులు వచ్చాయి కదా, వస్తువులు మనుషులు what ever it maybe, ఒక లైఫ్ అనుకో, ఎగ్జిస్టెన్స్ ఏమన్నా అనుకుందాం. అంటే ఏంటి, టైము స్పేసు ఆబ్జెక్ట్ కూడా దా అవి కూడా కాల మన సచ్చిత్ ఆనందాల తర్వాతవే ఉన్న వ్యవహారం తప్ప ఉన్నదంతా సత్ ఒకటి, పరమాత్మ తత్వం ఒకటే తప్ప ఇవన్నీ కూడా అంటే ఏంటి, మన మనస్సుతో సహా టైము స్పేసు ఆబ్జెక్టుతో సహా అంతా మాయేను. ఎవరైతే ఇది మాయాని గ్రహిస్తాడో వాళ్ళకి అంత బిగినింగ్ తెలుసు బిగినింగ్ తెలుస్తుంది, ఎండ్ తెలుస్తుంది, మధ్యలో జరుగుతున్నటువంటి నాటకం కూడా తెలుస్తుంది అంటాడు. అంతే కదా, భగవతత్వంలో వాళ్ళకి భగవా వాళ్ళు ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నాము అనేటువంటి మూలం మూలం అంటుంటారు కదా. మూలం అంటే ఏం లేదు, అధిష్టానం. ఈ మూలం ఎందుకు వచ్చింది, ఆ తర్వాత ఈ మూలం కానిది ఏంది, కారణం అంటూ కార్యం అంటున్నాం కదా. కార్య కార్యం అంటే ఏంటి, ఈ అధిష్టానానికి ఆపోజిట్ ఏంటి, ఆ తర్వాత ప్రమేయం, ప్రమాణం, ప్రమేయం, అధిష్టానం, ఆధారం, ఆధేయం, ఇట్లాంటి పదాలన్నీ వాడారంటే ఏంటి, ఈ కార్యకారణ సంబంధాలు ఇవన్నీ కూడా సత్తులో నుంచి వ్యక్తమైనవే తప్ప ఇవంతా కూడా మాయను, ఉన్నదంతా ఒకటే తత్వము. ఎప్పుడైతే ఈ ఒకటే తత్వం గురించి కనుక నీకు అవగాహనకు వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఈ జీవత్వం ప్రపంచం అంతా కూడా ఇదంతా ఏం లేదు, ఇదంతా జరుగుతున్నటువంటి ఒక ప్రాసెస్ అనేటువంటి లోపల ఉన్నటువంటి పరమాత్మ స్థితిలో ఆ ప్రత్యేగాత్మ స్థితిలో ఉండి పనులన్నీ వ్యక్తం చేయడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆది అంతంతో ఓకే, ఆది ఎవరికి పుట్టి ఎట్లా పుట్టాము, ఎలా ఎండ్ అవుతుంది అనేది తెలియదు, కానీ మధ్యలో ఉన్న విషయం మీద మాత్రం అవగాహన వస్తుంది. చివరికి వచ్చేటువంటి పరిస్థితి ఏంటంటే అప్పుడు నువ్వు మిగిలిన విషయాలన్నీ ఎలా నువ్వు కంటితో సాక్షిగా చూస్తున్నావో రేపు నీ శరీరం వెళ్ళిపోతున్నప్పుడు కూడా అది అంటే సాక్షిగా చూడడం అనేటువంటి అవకాశం ఉంటుంది అంటాడు. ఎట్లా ప్రాణం పోయేటప్పుడు ఎట్లా అవుతుంది? ముందు ప్రాణం పోతుంది, ప్రాణం వెళ్ళిపోతుంది. దాంతోపాటు ఏమవుతుంది? తెలివి తప్పిపోతుంది. అంటే తెలివి తప్పటం, ప్రాణం పోవటం. లాస్ట్లో వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఇప్పుడు మనం మన మహానుభావులు వాళ్ళ అనుభవానికి తెచ్చుకున్నవే చెప్తున్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. ఎంత తిప్పి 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 ఉన్నా మనకి తెలిసినవి మన మూడు అందరికీ తెలిసినవే. శరీరం ఉంది, ఈ శరీరం ఎలా ఉంది? ప్రాణం బట్టి ఉంది, ప్రాణం ఉండబట్టే ఉంది. ఈ ప్రాణానికి శక్తి ఉండబట్టే ఏదైనా మనం పని చేయ చేయగలగడం జరుగుతుంది. ఆ శక్తి మన కంటికి ఏం కనపడదు, అంతే కదా. ఒకళ్ళు ఒకళ్ళు చాలా శక్తిగా ఉంటారు, ఒకళ్ళు నీరసంగా ఉంటారు. ఏమైనా బయటకు కనపడుతుందా? వాళ్ళు చేసేటువంటి కార్యాల వల్ల, అంటే వాళ్ళు చేసే పనుల పనుల వల్ల వాళ్ళ ఆలోచన విధానము, వాళ్ళ యొక్క ప్రాణశక్తి మనకు తెలిసిపోతుంది. ఎవరికైనా తెలిసిపోతుంది. అంటే పెద్ద పెద్ద ఈ ప్రాణశక్తి, జ్ఞానశక్తి అనేటువంటి పెద్ద పదాలు ఉపయోగించకపోయినా అంటే శక్తి వల్లనే పనులు జరుగుతున్నాయి అంటుంది. కొంతమందికి ఆ పొటెన్షియాలిటీ ఏంది, కొంతమందికి కనపడకుండా ఉంటుంది. ఒక పాట పాడతాడు, పొటెన్షియాలిటీ ఆ లోపల ఉన్నటువంటి శక్తి. కొంతమంది లేదా ఇంకొక పని బాగా చేస్తారు, అదంతా శక్తి అనమాట. అంటే అల్టిమేట్ ఏంటి అంటే ఆ అవ్యక్తమైనటువంటి శక్తిలో నుంచే ఈ వ్యక్తం అవుతున్నటువంటి శక్తి వస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు చెప్తున్నాం కదా మూడు అని, శరీరము, ప్రాణశక్తి, జ్ఞానశక్తి అంటాడు. అందుకనే మన వాళ్ళు కూడా ఏం పెట్టారు, జ్ఞానశక్తికి వచ్చేమో అయ్యవారని పెట్టారు, క్రియాశక్తికి వచ్చేమో ప్రాణశక్తికి వచ్చేమో అమ్మవారిని పెట్టారు, ఇచ్చేమో ఆనందం కోసం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ మూడు ఒకటే. ఫస్ట్ వచ్చేది ఏంటి, జ్ఞానశక్తి అంటే మన ఆలోచన, ఐడియా, దానికి నామం అంటారు. నా ఎదురుగా సెల్ ఫోన్ ఉంది, నాకు ఎలా తెలుసు సెల్ ఫోను? లోపల నాకు ఐడియా ఉంది. నా ఎదురుగా ఏముంది? సెల్ ఫోన్కు సంబంధించినటువంటి రూపం ఉంది. ఈ సెల్ ఫోన్ నేను దేనికి వాడుకుంటున్నాను? ఇలా మాట్లాడటం కోసం వాడుకుంటున్నాను. అది వ్యక్తం అవుతున్నటువంటి క్రియ. అంటే ఏంటి? ప్రాణశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఈ మూడు కలిసే ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మనకు తెలియాల్సింది ఏంటి, అనవసరపు విషయాల్లో ఎక్కువ అంటే ఏంటి, పరమాత్మతత్వం ఉండడం, ఉండడం అయితే ఉండడం అంతే. అది ఇక దాన్ని ఎలా ఉన్నది, ఎట్లా ఉన్నది, ఇలా ఉన్నదా అలా ఉన్నదా అనేటువంటి వ్యవహారం కనుక వస్తే మళ్ళీ దానికి ఏమంటారు, అనేక అనేకంగా నీ మనసును తిప్పటం అంటారు. అందుకని ఇప్పుడు అట్లాగే నాకు ఒక ఆలోచన వచ్చింది. ఎలా వచ్చింది ఆలోచన? ఆలోచనగా, మాటగా, క్రియగా వచ్చింది. ఈ మూడు వచ్చాయంటే నేను ఇప్పుడు చేస్తున్నది ఏంటది? నా మనసు పనిచేస్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి? ఈ గా తీసేయాలి. ఆలోచనగా లేదు, మాటగా లేదు, వ్యక్తం చేయడంగా లేదు. ఉండడం ఉన్నది. ఎలా ఉన్నది? ఉండడం ఏదో ఉన్నది, వస్తున్నది ఏదో వస్తున్నది ఇక్కడ అనే అనేటువంటి వ్యవహారానికి రమ్మంటాడు. అంటే ఏంటి? రిఫరెన్స్ తీసేయమంటాడు. ఎప్పుడైతే రిఫరెన్స్ తీసేస్తామో ఏం పోతాయి మనకి? సంకల్ప వికల్ప వికల్పాలు వెళ్ళిపోతాయి. అప్పుడు ఎట్లా ఉంటాము? నిర్వికల్ప స్థితిలో ఉంటాం. ఎక్కడికి పోక్కర్లేదు, ఏమి చెయ్యక్కర్లేదు. ఏదన్నా పని ఏదన్నా వచ్చింది, పని వ్యక్తం అయిపోతూ ఉంటుంది. అంటే ఉండడం అయితే ఉండడం ఉన్నది.
అది ఉండడం అనే విషయం మనకి తెలుస్తున్నది. ఆ పనికి ఈ పనికి పరిగెత్తడం కంటే సహజంగా ఉండడం అనేటువంటి స్థితి ఉన్నది. ఆ సహ సహజ స్థితిని నిజ స్థితి అంటాడు. అదే ఆనంద స్థితి అంటాడు. అంటే ఏంటి? ఏ పని మనసుకు పెట్టకుండా గనక మనం ఉంటే, ఏ ఆలోచన మనసుకు మనం ఇవ్వగలకుండా గనక ఉంటే ఉండేటువంటి నిశ్శబ్ద స్థితి ఖాళీ అంటాడు. అంటే మళ్ళీ ఖాళీ అంటే ఏమీ లేని స్థితి అని కూడా కాదు. అంటే ఖాళీ అంటే ఏంటి అంటే ఏ ఆలోచన లేని స్థితి. అంటే అనవసరమైనటువంటి ఆలోచన స్థితి లేదు. నువ్వు ఏ పని చేయదలుచుకుంటావో వర్తమాన కాలంలో ఆ పని నీతో వ్యక్తం అవుతూ ఉంటుంది. అప్పుడు ఎలా ఉంటావు నువ్వు? నువ్వు ఒక రకమైనటువంటి పరమాత్మ తత్వ భావంలోనే ఉంటావు. అదే ప్రత్యేగాత్మ అంటాడు. అప్పుడు నీకేముంటుంది? ఎప్పుడైతే నువ్వు ఇది సా ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టావో నువ్వు ఆది సంగతి తీసేసి ఎలానో వచ్చిన విషయం మనకు కనపడుతోంది, అంతం సంగతి కూడా మనకేముంది, ఎట్లానో తెలివి తప్పుతుంది, ప్రాణం పోతుంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి వర్తమాన కాలంలో పరమాత్మ భావం వ్యక్తం అవుతూ ఉంటుంది. అప్పుడు నిజ స్థితిలో నిజానందంలో ఉండడం. ఎందుకంటే రిఫరెన్స్ లేదు కదా, నేను అది ఉంటేనే ఆనందంగా ఉంటాను, అక్కడికి వెళ్తేనే ఆనందంగా ఉంటాను, వీళ్ళు ఇక్కడికి వస్తేనే ఆనందంగా ఉంటాము అనేటువంటి టైము స్పేసు ఆబ్జెక్ట్ ఆనందం దాటిపోతాం, రిఫరెన్స్ పాయింట్ దాటిపోతాం. ఎక్కడున్నా, ఎవరితో ఉన్నా, ఏ టైంలో ఉన్నా ఉండడం అనేది ఉండడం. ఆ ఉండడమే అన్ని అంటే తెలియడం, ఆ తెలియడం ఉండడమే ఆనందం అని చెప్పి చెప్తాడు. చూద్దాం మళ్ళీ ఏం చెప్తారో ఆ తర్వాత. నమస్తే.